खास तौर से गन बाजार के जितने भी नौजवान अहले सुन्नत ये जितने भी खिदमत अंजाम दे रहे हैं, इफ्तारी का जो इंतज़ाम इंसराम किया, मौला ताला इनके तमाम मेहनतों को, मशक्क़तों को अपनी बारगाह में कबूलियत का शर्फ अता फरमा। खास तौर से मेहमान खुसूसी के तौर पर MLA साहब को बुलाया गया, मौला ताला तेरे इल्म में अगर बेहतर है तो इन्हें तरक्कियाँ नसीब फरमा। मौला तेरे इल्म में अगर बेहतर है तो इन्हें दौलत हिदायत से माला माल फरमा। तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफ़ीना हबीबना नबियना मौलाना मुहम्मद व आलिहि वसल्लम सल्लल्लाहु अलैहि वसल्लम या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। वालेकुम सलाम। हज़रत कहाँ हैं? हमारी 9:30 बजे।
ఓకే.
లోగో లేదు, లోగో లేదు.
ఓకే అన్న.
ये गिलास पकड़ेगा तो खाना खाना, फिर गिलास मंगा तो बढ़ जाना।
వడ్డించు. వడ్డించండి, వడ్డించండి. ఓకే.
మరి ఈరోజు రంజాన్ మాస్ సందర్భంగా మరి గన్ బజార్ దర్గాలో ఏదైతే గన్ బజార్ మసీదులో మరి ఏదైతే ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగిందో అందులో మరి నేను, మేయర్ గారు అందరం కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏలూరులో ఈ నెలల పాటు కూడా ప్రతినిత్యం ఎక్కడో చోటన ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తూ మరి ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మరి ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీంట్లో అన్ని మతాల వారు కూడా పాల్గొనడం జరుగుతుంది. దీన్ని మీడియా ద్వారా అందరికీ తెలియటం వల్ల ప్రతి ఒక్కరు కూడా మనం కలిసిమెలిసి ఉండాలి. ఇదివరకు నుంచి కూడా ఏలూరులో ఇవాళ వరకు కూడా ఎప్పుడు కూడా ఏదైతే ముస్లిం హిందువులు ఏ విధంగా అయితే ఉన్నారో భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా రంజాన్ మాసం అంతా కూడా అందరం కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఎవరైనా క్రిస్మస్ సందర్భంగా ఏదైతే మనం ఇది ఇచ్చి వేసుకుంటున్నామో క్రిస్మస్ పండుగని, అలాగే సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాము, రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు కూడా చేసుకుని అందరం కూడా హిందూ ముస్లింలు అనేది కాదు, ప్రజలందరూ కూడా ఒకటే అని చాటి చెప్పడమే దీని యొక్క నిర్వచనం. తప్పనిసరిగా అందరూ కూడా అదే విధంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. ఈ రంజాన్ మాసం అనేది అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి, ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో జరుగుతున్న వ్యవహారం ఇది. ఇది 2009 నుంచి కూడా ఈ గన్ బజార్ యూత్ అనేది మేమంతా కలిసి 2009 నుంచి కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండి, అందరూ ఏకజట్టుగా ఉండి ఇక్కడ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నారు. సో దీని విధంగా అందరికీ కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలని.
మరి ఈ రంజాన్ మాసం పర్వదినం పురస్కరించుకొని మరి మా గన్ బజార్లో గన్ బజార్ యూత్ తరఫున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో కుల మతాలకు అతీతంగా మేమందరం అందరికీ ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి ఈ విందుకి గౌరవ ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు రావడం, మరి మేయర్ గారు, మరి మా అశోక్ బాబు గారు, మరి ప్రముఖులు రావడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గన్ బజార్లో గన్ బజార్ యూత్ అందరూ కలిసి ఇఫ్తార్ విందు చేయడం, కుల మతాల అతీతంగా అందరూ ఉండడం, ఇక్కడ ఎటువంటి అభ్యంతరాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ ఉండవు. అందరం చాలా ఐకమత్యంగా ఉంటాం. మరి మా ఈ గన్ బజార్లో అందరం ఐకమత్యాన్ని ప్రపంచం మొత్తం మరి దేశం మొత్తం ఇలాగే ఐకమత్యంగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. రంజాన్ శుభాకాంక్షలు మరి ముస్లిం సోదర సోదరులకు మరియు హిందూ సోదర సోదరులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.